Teja కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను ఏమేం వంట చేశానని అనుకుంటున్నారా, ఆలోచిస్తున్నారా? చూడండి, నేనైతే బెల్లంతో పల్లీలతోని మీకు ఇప్పటికే అర్థమైపోతుంది. మనము షాప్లో కొనుక్కుంటే అసలు పల్లి పట్టి కానీ పల్లి ముద్దలు కానీ లడ్డూలు కానీ చాలా రేట్లు ఉంటాయి. అదే ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తోని తక్కువ చాలా బాగుంటాయి. మరి అలాంటిది చూసేద్దామా? పల్లీలనైతే మంచిగా వేయించుకుందాము. ఒక 2 కప్పుల పల్లీలు అయితే అవుతాయి. ఇవి మంచిగా వేయించుకోవాలి. దోరగా మంచిగా పొట్టు తీస్తే వచ్చే విధంగా వేయించుకోవాలి. అసలు పల్లీలు బాగా తెచ్చిపెట్టుకుంటే మనకు అప్పుడప్పుడు పాడైపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా చేసి పెట్టుకొని రుచికి మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది. చూస్తారు కదా, రంగు మారుతూ ఉన్నాయి. ఈ విధంగానైతే మంచిగా స్టవ్ మీద పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. మీకు ఎంతమందికి ఈ వంట వచ్చో నాకైతే కామెంట్ చేయండి. చూసారు కదా నేను ఎంత బాగా వేయించుతున్నానో, మీరు కూడా ఈ విధంగానే వేయించండి. అదేంటోనండి, నేను ఎప్పుడూ బెల్లం పాకం పట్టినా అని గట్టిగా వస్తుంది. అందుకోసమనే ఈరోజు ఎలాగైనా ట్రై చెయ్యాలి అని డిసైడ్ అయిపోయాను. నేను పాకం పట్టుడు నేర్చుకోవాలని డిసైడ్ అయిపోయాను. ఇంకెందుకు ఆలస్యం, నా పాకం ఎలా పడతాను ఎలా చేస్తాను అనేది చూస్తారు కదా. ఇప్పుడైతే పల్లీలను మంచిగా దూరగా అయితే వేయించుకుంటున్నాను. చూస్తేనే నోరూరిపోతుంది కదా పల్లీలు. అసలు ఇలా తింటే కూడా చాలా బాగుంటుంది. ఇందులో బెల్లం కలుపుకొని తింటే ఇంకా రుచిగా ఉంటుంది. చూసారు కదా, నేనైతే వేరే గిన్నెలోకి తీసుకుంటున్నాను. వీటిని మంచిగా పొట్టు తీసుకొని ఈ విధంగానైతే తయారు చేశాను. చూసారు కదా, పల్లీలను ఇలా పొట్టు తీసుకున్నాను. కొన్ని పొట్టు ఉన్నా కానీ మన హెల్త్కి మంచిది కాబట్టి అలానే ఉంచేసుకుందాం. నేను బెల్లం తీసుకున్నాను. ఒక చాయ్ గ్లాసుడు నీళ్ళైతే పోసుకున్నాను. ఇంకొన్ని నీళ్ళు కూడా పోసుకుంటే పోసుకోవచ్చు. మనకు బెల్లం పాకం తొందరగా రావాలంటే మనం కొన్ని వాటర్ మాత్రం పోసుకోవాలి. ఇప్పుడు చూడండి, ట్రై చేస్తున్నాను బెల్లం పాకాన్ని. చూసారు కదా, దీన్ని ఉండలేకుండా మంచిగా వేడిగా పొంగే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగానైతే నేను కలుపుతున్నాను. చూసారు కదా, మంచిగా కలపాలి, ఉండలు ఉండకూడదు. ఉండలు రావు అనుకోండి, వేడికి మొత్తం బెల్లం మొత్తం కరిగిపోతుంది. కరిగిపోయి మంచిగా పొంగొస్తుంది. నేను ఇంతవరకు చాలాసార్లు ట్రై చేశాను. వావ్, పొంగొస్తుంది. యూట్యూబ్లో చూస్తాను నేను, అప్పుడు నాకు బాగా అనిపిస్తుంది, అరే నాకెందుకు రావట్లేదు, నాకెందుకు గట్టిగా వస్తుందని ఇవాళ నేనైతే ట్రై చేశాను.
చూసారా ఎంత మంచిగా పొంగుతుందో మన బెల్లము, చూస్తూనే అసలు నోరూరిపోతుంది కదా. వావ్ వావ్, చాలా బాగుంది. ఇంకా మనం దీన్నైతే ఇంకా అలా కలుపుతూనే ఉందాము. మనకు ఏ విధంగానైతే పాకం వస్తుందో ఆ విధంగా మంచిగా పాకం వచ్చే విధంగా కలుపుకుందాం. నేనైతే ఇందులో వేసి చూస్తున్నాను, వెంటనే కాదులేండి, కొంచెం టైం పడుతుంది. చూసారా కాలేదు, బెల్లం అయితే రాలేదు. చూస్తున్నారు కదా, ఇంకనైతే కలుపుకుందాము. బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఎంతసేపు కలిపానంటే ఒక 10 మినిట్స్ వరకు కలిపాను నేను. అప్పుడైతే నాకు పాకం వచ్చింది. చూస్తున్నారు కదా, వావ్. మీరు బెల్లం చక్కెరకు బదులు బెల్లం యూజ్ చేశారనుకోండి సన్నగా కూడా అవుతారు, హెల్త్ కూడా చాలా మంచిది, రక్తం ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా కూడా కాలేదు నా పాకం అయితే, మరి ఎప్పుడవుతుందో ఏమో చెప్పలేము. ఇంకా ట్రై చేస్తున్నాను పాకాన్ని, అయినా కానీ కాలేదు. ఇక ఇంకొంచెం అయింది ఆల్రెడీ, చూసారా కొంచెం ముద్ద అయింది. ఇంకా పాకం రావాలి. ఇంకా పాకం కోసం అయితే నేను ట్రై చేస్తున్నాను. ఇంకొంచెం వస్తే సరిపోతుంది. ఇలా ఈ విధంగా చూసుకోవాలి, ఎందుకంటే మనం బాగా పాకం వచ్చిందనుకోండి గడ్డ కట్టుకుపోతుంది. మనం పల్లీలు అయితే ఈ విధంగా పాకం వచ్చిన తర్వాత కొన్ని కొన్ని మాత్రమే వేసుకోవాలి. బాగా వేసుకున్నాం అనుకోండి అంతే సంగతి, గట్టిగా అయిపోయి వేయించుకున్న విధంగా అవుతుంది. ఈ విధంగా పాకం అనేది ఉండాలి, అప్పుడే మనకు గట్టి పడుతుంది. ఆరిన కొద్ది ఇంకా గట్టి పడుతుంది. ఇంకా పల్లీలు పోసుకుంటున్నాను. ఈ విధంగా పల్లీలు పోసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇంకా ఇంకొన్ని పడతాయి, ఈ విధంగానైనా ఉంచుకోవచ్చు. చూస్తున్నారు కదా నా పల్లీలు పాకం ఏ విధంగా రెడీ అయిపోతుందో. మనం దీన్ని అయితే ఇప్పుడు ఆరబెడదాము. మొత్తం మంచిగా ఆరబెట్టుకోవాలి. చెయ్యి అయితే కాలుతుంది, అసలు బాగా కాలుతుంది, చెయ్యి పొక్కు కూడా వస్తుంది. అందుకోసమని మనం పాకం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే చెయ్యి పెట్టండి, లేదనుకోండి అంతే సంగతి. ఎందుకంటే నాకు కాలింది కాబట్టి అనుభవం కొద్ది చెప్తున్నాను. వావ్, చూస్తున్నారా మన పాకం రెడీ అయిపోతుంది. ఈ విధంగా రెడీ అయిందని ఇప్పుడు ఎందుకు మనం ఆరబెట్టుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలో నెయ్యి రాసుకున్నాను. నెయ్యి రాసుకొని ఇప్పుడు పల్లి పట్టి కోసం అయితే నేను ఈ గిన్నెలో వేసేసుకుంటున్నాను. చూసారా, ఈ గిన్నెలో వేసాను. మరి ఇది ఎప్పుడు రెడీ అవుతుందో కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు మిగిలిన పాకాన్ని నేను లడ్డూలు చేద్దామని డిసైడ్ అయ్యాను. లడ్డూల కోసం అయితే లడ్డూలు. వావ్, చూసారా, ఒక్కొక్క లడ్డు చేస్తున్నాను. ఒక్కొక్క లడ్డు చేసి ఈ విధంగానైతే పక్కన పెట్టేసుకుంటున్నాను. కొంచెం గట్టి పడ్డ వల్లే లడ్డూలు చేస్తున్నాను. చూసారా, నా లడ్డూలు కూడా అయిపోయాయి. ఇలా సక్సెస్ఫుల్గా లడ్డూలు చేశాను, పల్లి పట్టు చేశాను. మీకు ఇది బాగా నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.